భలే ఎగిసెర భలే ఎగిసెరా తెలంగాణ ఎగిసెరా, సారే రావాలంటూ వరంగల్లు పిలిసెరా.
సారే రావాలంటూ వరంగల్లు పిలిసరా.
బిఆర్ఎస్ సైన్యమై రజతోత్సవ జాతరై KCR పాలన కైతరలొచ్చే జనయాతర. ఓరుగల్లు జాతరో జనహోరుల యాతర.
ఓరుగల్లు జాతరో జనహోరుల యాతర.
భలే ఎగిసెర భలే ఎగిసెరా తెలంగాణ ఎగిసెరా, సారే రావాలంటూ వరంగల్లు పిలిసెరా. వర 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 వరంగల్లు జాతరో పోరాటాల జాతర, సకల జనుల జాతర.
సకల జనుల జాతరో సమ్మక్క జాతర.
భలే ఎగిసెర భలే ఎగిసెరా తెలంగాణ ఎగిసెరా, సారే రావాలంటూ వరంగల్లు పిలిసెరా. అరే
వరంగల్లు జాతరో భద్రకాళి జాతర.
భలే ఎగిసెర భలే ఎగిసెరా తెలంగాణ ఎగిసెరా, సారే రావాలంటూ వరంగల్లు పిలిసెరా. విర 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 వీరులెల్ల జాతరో వీరగల్లు యాతర. ఎగిసెర బల ఎగిసెరా తెలంగాణ ఎగిసెరా, సారే రావాలంటూ వరంగల్లు పిలిసెరా. రై ఉద్యమాల గడ్డమనది తిరుగుబాటు అడ్డమనది, KCR బాపు మనకు భరోసిచ్చి వస్తుండో.
KCR బాబు మనకు భరోసిచ్చి వస్తుండు.
ఏహే పేదల గుండె ధైర్యం ఆసరా అవ్వకు దైవం, మళ్ళీ మన బిఆర్ఎస్ రాజ్యమొచ్చుడే ఖాయం.
మళ్ళీ మన బీఆర్ఎస్ రాజ్యమొచ్చుడే ఖాయం.
సారే రావాలంటూ వరంగల్లు పిలిచెరా.
ఆ, నా పేరు మల్లేష్, మాది దేవునిపడకల గ్రామం, తలకొండపల్లి మండలం, కల్వకుర్తి కాన్స్టిట్యున్సీ. మా గ్రామం నుండి ఒక మూడు రోజుల క్రితం పాదయాత్రగా బయలుదేరినాం. KCR సార్ మళ్ళీ ముఖ్యమంత్రి కావాలి, బీఆర్ఎస్ గవర్నమెంట్ అధికారంలో రావాలని ఒక సదుద్దేశంతో మా గ్రామస్తులందరూ మమ్మల్ని ఆశీర్వదించి పాదయాత్రకు పంపించడం జరిగింది. అదేవిధంగా మా తాలూకా ఇన్ఛార్జ్ అయినటువంటి మాజీ శాసనసభ్యులు గుర్కా జైపాల్ యాదవ్ గారు, అదేవిధంగా ఉప్పల వెంకటేశ్వర గారు మమ్మల్ని ఎంకరేజ్ చేసి ఈ యొక్క పాదయాత్రకు పంపించడం జరిగింది.
మళ్ళీ ఈ అరాచక పాలన పోయి KCR ముఖ్యమంత్రి కావాలి, బీఆర్ఎస్ పార్టీ అధికారం రావాలి ఒక ముఖ్య సదుద్దేశంతో మా గ్రామం నుండి వరంగల్ దాదాపుగా రెండు వందల ముప్పై కిలోమీటర్లు అవుతుంది. ఇప్పటికీ దాదాపు ఒక నూట యాభై కిలోమీటర్లు మేము కంప్లీట్ చేయడం జరిగింది. ఇంకొక డెబ్బై ఐదు నుండి ఎనభై కిలోమీటర్లు మాకు ఒక టూ డేస్ లో మేము ఎల్కతుర్తి ఎక్స్ రోడ్ సభకు చేరుకుంటాము. వన్ డే బిఫోరే చేరుకోవాలనే ఆలోచనతోటి రోజు ఒక యాభై, నలభై ఐదు, యాభై మధ్యలో యాభై కిలోమీటర్ల పైగా నడవడం జరుగుతూ ఉంది. ఇక్కడికి అన్న మున్సిపల్ చైర్మన్ గారు, ఇక్కడ సోషల్ మీడియా బ్రదర్స్ అందరూ మమ్మల్ని ఇక్కడ ఇన్వైట్ చేసినందుకు, వారందరూ మమ్మల్ని ఇక్కడ ఆహ్వానించినందుకు వారు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజే- తెలియజేస్తున్నాం బ్రదర్. చాలా గ్రామాలకు వెళ్ళి మేము వస్తుంటే చాలా మంది కూడా ఖచ్చితంగా KCR గెలుస్తాడు, బీఆర్ఎస్ మళ్ళీ అధికారంలోకి వస్తుంది. చాలా చిన్న చిన్న ముసలులు కానీ చిన్న పిల్లలు కానీ చాలా మంది వచ్చి షేక్ హ్యాండ్ ఇచ్చి మాకు వాటర్ బాటిల్స్, పండ్లు ఎన్నో రకాలుగా పంపించేసి మమ్మల్ని ఇంత దూరం వాళ్ళు ఇచ్చే ధైర్యమే మాకు చాలా గొప్పగా ఫీల్ అయ్యి మేము చాలా సంతోషంగా ఈ యొక్క పాదయాత్రలో పాల్గొంటూ ఆ, రావడం జరుగుతూ ఉంది. Thank you.